RRGJ channel.
విశ్వహిందూ_పరిషత్ పిలుపుతో జనసంద్రమైన కేసరపల్లి. 2000కు పైగా ఒంగోలు నుండి తరలి వెళ్లిన హిందూ బంధుజనం. ఒంగోలు విజయవాడ మన దీక్ష ఆలయాల రక్ష అంటూ దీక్షభూమి ఆలయాల స్వయం ప్రతిపత్తికి, ఆలయాల్లో అన్యమతస్థ ఉద్యోగులను తొలగించాలంటూ నినదిస్తూ ధార్మిక కేంద్రాలైన ఆలయ రక్షణకు ఉద్దేశించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ వలన భక్తునికి భగవంతుని దూరం చేస్తున్న అనకొండలాంటి విష సర్పాన్ని తుదముట్టించడానికి విశ్వహిందూ_పరిషత్ కేంద్ర ప్రముఖులు మరియు సాధు సంతుల పిలుపు మేరకు 5వ తేదీ ఆదివారం విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లిలో ఏర్పాటు చేసిన హైందవ శంఖారావం బహిరంగ సభకు ఒంగోలు నుండి ప్రత్యేకముగా ఏర్పాటు చేసిన 23 బస్సుల ద్వారా మరియు ద్విచక్ర వాహనాలు, కార్లపై 2000 మందికి పైగా హిందూ బంధువులు తరలి వెళ్లారు. విశ్వహిందూ_పరిషత్ ప్రాంత సత్సంగ్ ప్రముఖ్ మరియు హైందవ శంఖారావం కన్వీనర్ సోమా సుబ్బారావు మరియు విహెచ్పి వివిధ విభాగ ప్రతినిధుల సమన్వయ నేతృత్వములో వివిధ కళాశాలలు ఏర్పాటు చేసిన బస్సుల ద్వారా విజయవాడకు భారీగా పాల్గొన్నారు. నగరంలోని పలు బస్తీలలో బస్ ప్రముఖుల నియంత్రణలో ఆదివారం ఉదయం 5 గంటలకు హిందూ బంధువులను ఒక దగ్గర చేర్చి విజయవాడ శంఖారావం సభకు తీసుకువెళ్లారు. మామిడిపాలెం బస్తీలో బస్ ప్రముఖులు రాధ రమణ గుప్తా జంధ్యం, రెడ్డి మల్లికార్జున రావు మరియు ధనిశెట్టి రామునాయుడుల పర్యవేక్షణలో విజయవాడ వెళ్లారు.
10 తలలను త్రెంచే కోదండమువై, పాపము త్రుంచే పరశువు నీవై, అధర్మమ్మునే అంతం చేసి సుధర్మమ్మునే సుదృఢపరచే సుదర్శనమువై, త్రిశూలమ్మువై, గాండీవమువై గర్జించరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. సాగర ఘోషవు నీవై, ప్రళయ సమీరం నీవై, ఉరిమే మేఘం నీవై, రగిలే జ్వాలవు నీవై, రవివై రణమై ఉరికే అలవై, రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా.
కూలిన గోడల గొంతుక నీవై, కాలిన రథాల మంటవు నీవై, విధ్వంసకులకు వణుకు పుట్టగా అనంత విజయమై పౌండ్రనాదమై వినిపించగరారా, విరుచుకు పడరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. విగ్రహాలెన్నో విరిగినవి, గుడులు గుట్టలుగా మారినవి, ప్రసాదమే ప్రశ్నార్థకమైనది. సుఘోష నీవై మణిపుష్పకమై స్వరం పెంచరా, స్వనము చేయరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. ఆంగ్ల పాలనం అంతం అయినా ఆంగ్ల శాసనం అంతం కాదా, ఆలయాలకు విముక్తి ఎప్పుడని దేవదత్తమై పాంచజన్యమై ప్రశ్నించరా, ప్రతిధ్వనించరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. సాగర ఘోషవు నీవై, ప్రళయ సమీరం నీవై, ఉరిమే మేఘం నీవై, రగిలే జ్వాలవు నీవై, రవివై రణమై ఉరికే అలవై, రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా.